వరల్డ్ పవర్ లిఫ్టింగ్లో మెరిసి స్వదేశానికి వచ్చిన ఇద్దరు క్రీడాకారులకు బుధవారం గన్నవరం విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. మాల్టాలో జరిగిన జూనియర్ పవర్ లిఫ్టింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడలిస్ట్ షేక్ సాదియా అల్మాస్, 6వ స్థానం సాధించిన ఎం షానూన్లకు బంధువులు, తోటి విద్యార్థులు ఘన స్వాగతం పలికారు.
నమస్కారం, నా పేరు సాదియా అల్మాస్. ఆగస్ట్ 28 నుంచి సెప్టెంబర్ 8 వరకు జరుగుతున్న వరల్డ్ జూనియర్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో 57 కేజెస్ కేటగిరీలో 462.5 కేజెస్ టోటల్ చేసి నేను గోల్డ్ మెడల్ సాధించాను. దీనికి ముఖ్య కారణం నారా లోకేష్ గారు, నా స్పాన్సర్. నాకు ఈ ఛాంపియన్షిప్కి వెళ్ళడానికి 3 లక్షలు స్పాన్సర్ చేశారు. అండ్ నా కాలేజ్ బాగా సపోర్ట్ చేసింది, కేఎల్ యూనివర్సిటీ. అండ్ మా parents, friends and family members అందరు నాకు బాగా సపోర్ట్ చేశారు. And state Andhra Pradesh power lifting state association కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. I thank to all the members for supporting me.